మూత్రంలో మంటని అంటే ఎప్పుడైతే యూరిన్ పోస్తున్నప్పుడు మంటగా చురుకుగా బొట్లు బొట్టుగా వస్తూ విపరీతమైన మంట వేస్తుందో అట్లాంటి సమస్యను ఎంతో సింపుల్గా తగ్గించే అద్భుతమైన ఆయుర్వేద గుర్రో చిట్కాని వీడి ద్వారా చూపించడం జరుగుతుంది సో మీరు చూస్తున్నారు కదా వ్యవస్ట్ ఇది మోదుగా చెట్టు ఈ మోదుగా చెట్టు యొక్క పూలను మీరు సేకరించాల్సి ఉంటుంది అండ్ ఇలా ఈ మోదుగా పూలను తెచ్చుకోండి తెచ్చుకొని ఈ పూలను ఇలా తీయండి చూస్తున్నారు కదా ఈ పూలది ఏదైతే ఉంటుందో వీటిని మాత్రం తీయండి వీటిని పడేయండి అవసరం లేదు ఇలా ఒక ఆరు ఏడు పూలను తీయండి తీసి రొట్లో వేసి బాగా నూరండి ఇది బట్టలకు చిల్లకుండా నూరండి ఓకేనా ఎందుకంటే వీటికి రంగు గుణం ఉంటుంది కాబట్టి ఆ రంగు బట్టల కంటుతే పోదు హోలీ టైంలో ఈ మోదుగ పూలతోటే రంగులు తయారు చేసి ఆడేవారు పూర్వం అంటే ఇప్పుడు కూడా ఆడుతున్నారనుకోండి పల్లెటూళ్ళలో కానీ సిటీలో ఈ మోదుగ పూలను యూజ్ చేయడం చాలా అరుదు బాగా నూరండి ఈ విధంగా చూడండి ఈ విధంగా బాగా నూరాక ఇందులో ఇప్పుడు కాస్త నీళ్ళని పోయండి కాస్త నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి మీరు కాస్త టైం అనేది తీసుకోండి టైం తీసుకొని బాగా నూరండి పేస్ట్ నోకేనా బాగా నూరాక ఇప్పుడు నేను మీకు ముందే చెప్పినట్టుగా ఎవరైతే ఈ మూత్రంలో మంట సమస్య ఎవరైతే ఉందో వారు ఈ పేస్టును దీన్ని ఇలా పేస్ట్ లాగా పెట్టండి మీరు కాస్త బాగా నూరారనుకోండి ఇది పేస్ట్ అనేది బాగా అవుతుంది సో మీకు ఇదంతా కూడా వస్తుంది మీకు ఇక్కడ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను ఇక్కడ ఈ బొడ్డు కింది భాగం మీద ఉంటుందో బొడ్డు కింది భాగం మొత్తం కూడా దీన్ని ఇలా పెట్టండి పెట్టారంటే ఇది ఈ యూరినరీ బ్లాడర్ని చల్లబరిచి యూరిన్ అనేది మండకుండా వచ్చేలా చేస్తుంది అంతేకాదు ఇది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నా ఈ లేపనం అనేది తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తుంది